Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజైతే నేను పరమాన్నం చేస్తున్నానండి స్వీటు. ఈరోజు పూరి జగన్నాథుడి పండగ అండి. మా ఊర్లో అమ్మ చెప్పింది. ఎప్పుడు పెళ్ళయ్యాకైతే చాలా ఇయర్స్ వెళ్ళానండి. ఇంకా పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ వెళ్ళలేకపోతున్నాను. సో అందుకని నేను కూడా ఇక్కడ హైదరాబాద్లో నేను కూడా చేసుకుంటానండి. ఎప్పుడు ఏ పూజ కూడా వదిలిపెట్టను, ప్రతీది కూడా చేస్తాను. దానికోసం అయితే కొద్దిగా బియ్యం కడిగి పెట్టుకుని, తర్వాత ఒక కప్పు బెల్లం, అలాగే డ్రై ఫ్రూట్స్, ఒక 3-4 యాలకులు పెట్టుకున్నాక ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె లాంటిది ఇలా తీసుకోండి. తీసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని పాలు నీళ్ళు కలిపి ఎసర్లాగా పెట్టుకుందాం అండి కొద్దిగా. తర్వాత మళ్ళీ కొన్ని పాలు పోస్తాను నేను. అలాగే కొద్దిగా వాటరు, మిల్క్, పాలు నీళ్ళు కలిపి ఇలా ఎసరు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఓకేనండి. ఇది మరుగుతున్నాక అప్పుడు మనం మరిగేలోగా ఈలోగా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. యాలకులు అవి కూడా దంచుకుందామండి ఈలోగాన. ఓకేనండి, 3 వేసుకోండి. అంటే నేను పాయసం తక్కువే చేస్తున్నాను కదా పరమాన్నం, ఎక్కువ చేస్తే ఇంకొంచెం 4-5 వేసుకోండి. నేను ప్రజెంట్ తక్కువే చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా ఏ పండగని కూడా నేను వదిలిపెట్టనండి. మన తెలుగు పండగలు ప్రతి పండగ కూడా నేను చేస్తాను. ఏ దేన్ని కూడా నేను మిస్ అవ్వనండి. ఎప్పుడైనా వీలు కాదు అనుకుంటే అలాంటప్పుడు మనం ఎలాగా చేయలేం, కానీ భగవంతుడి దయ వల్ల నాకు ఎప్పుడూ అలాంటి అవకాశం రాలేదండి. ప్రతి ఫెస్టివల్ కూడా జరుపుకునే అవకాశాన్ని దేవుడైతే నాకు ఇచ్చాడు, అనుగ్రహించాడు కూడా. సో ఇప్పుడు పాలు పొంగుకొస్తున్నాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకుందామండి. చూసారా, డైరెక్ట్గా అదే కడిగి వెంటనే కూడా వేసుకోవచ్చండి. లేదు అంటే ఒక 5-10 నిమిషాలు నానబెట్టుకుంటే కూడా తొందరగా పరమాన్నం అనేది తొందరగా ఉడుకుతుంది అంతే. అసలు యాక్చువల్గా చాలామంది కుక్కర్లో చేస్తారండి. కుక్కర్లో కంటే ఇలాగే డైరెక్ట్గా ఇలా చేస్తేనే బాగుంటుంది. సో దీన్ని ఉడికే వరకు ఈలోగా నేనైతే పూజకి రెడీ చేసుకుంటానండి. ఓకేనండి, ఒకసారి చూద్దాం ఉడుకుతుందా. ఇంకొద్దిగా ఉడకాలండి. అసలు యాక్చువల్గా నా చిన్నప్పుడు ఒక స్వీట్ మెమరీ అండి ఈ పండగ. ఎందుకంటే ఇది తెల్లవారుజామున ఈ జగన్నాథ స్వామి పూరి జగన్నాథుడి పండగ చేయడం కోసం, అంటే మా సైడు అనకాపల్లి జిల్లా సైడు ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క ఊరు వారికి ఒక్కొక్క వారం నిర్ణయిస్తారండి. సేమ్ తెలంగాణలో బోనాల పండుగ ఎలాగా ఒక ఏరియాలో ఒక్కో వీక్ చేస్తారు కదా, అలాగే సేమ్ ఈ ఫెస్టివల్ కూడా మా ఆంధ్రాలో అలాగే చేసుకుంటాం. దీనికైతే పెద్ద ప్రాసెసే ఉంటుందండి. డైరెక్ట్గా స్టవ్ మీద అటు ఏమీ పాలు పొంగించరు. ఒక కుండ లాంటిది తీసుకుంటారు. ఆ కుండ అంటే కుమ్మరి వాళ్ళు ఉంటారు కదండి, ఆ కుండ లాంటిది ఎవరైనా సరే వాళ్ళ స్తోమత స్థాయికి తగినట్టుగా పెద్దది కొని తీర్చుకోవాలనుకున్న వాళ్ళు పెద్ద కుండ పెట్టి ప్రసాదం చేస్తారండి. లేదు చిన్నది కూడా చేసుకుంటారు.
చిన్న కుండ అయినా సరే, అంటే ఒక 2 తవలు ఇలా 1 కేజీ బియ్యం ఉడికేది, ఇలా 3 కేజీలు ఉడికేది అంటే అలా ఆ ప్రసాదం అంతా రెడీ చేయడం కోసం కట్టెల పొయ్యికైతే ఇటుకల షేప్లో మోడల్లో బ్రిక్స్ షేప్లో ముందుగా ఒక వారం రోజులు ముందుగా మట్టి తీసుకొస్తారండి. మట్టిని తీసుకొచ్చి అందులో ధాన్యం పట్టిస్తారు కదా, ఆడిస్తారు కదా వడ్లు, దాని చిట్టు అది రెండు కూడా జిగురు మట్టి ఉంటుంది కదా, ఆ రెండు మిక్స్ చేసి దాన్ని బ్రిక్స్లా తయారు చేసి వారం రోజుల పాటు, వారం 10 రోజులు ఎండలో వాటిని ఆరబెడతారండి. జగన్నాథ స్వామి పండగ అనేసరికి జగన్నాథుడు అలా వర్షం కురిపిస్తూనే ఉంటాడండి. కానీ ఎలా అయినా సరే, గాలికైనా సరే వాటిని ఆరబెట్టి మా వాళ్ళంతా బాగా చాలా నిష్టగా చేస్తారు పండగని. చుట్టాలని బంధువుల్ని కూడా అందరినీ పిలుస్తారు. అయితే దేవుడికైతే ఇలా ఎస్పెషల్లీ మెయిన్ దీన్ని ప్రసాదం అండి అని పిలుస్తారండి మరి పూరిలో. ఇక్కడ మా వాళ్ళు కూడా అలాగే తెల్లవారుజామున లేచి స్నానాలు అవి చేసి పిల్లలంతా కూడా చక్కగా పట్టు లంగా జాకెట్లు వేసుకొని, పెద్దవాళ్ళు అయితే లంగా ఓణీలు వేసుకొని, మేము కూడా లంగా జాకెట్లు తర్వాత జడగంటలు అవి వేసుకొని మొగల పువ్వు ఉంటుంది కదండి, ఆ రేకులతో మా అమ్మ జడ కుట్టేది. మా మేనత్త పిల్లలు, మేము, మా పిన్ని వాళ్ళ పిల్లలు అందరం కూడా చాలా బాగా రెడీ అయ్యి ఎంజాయ్ చేసేవాళ్ళమండి. ఉడికింది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సేమ్ అదే కప్పుతోనండి బెల్లం తురుము కూడా వేసుకుందాం. ఈ పండగ అంతా బాగా అసలు బంధువులందరికీ ఆ ప్రసాదాన్ని అయితే బంధువులకి, ఊర్లో వాళ్ళకి అందరికీ కూడా పంచేస్తారండి. అందరూ కూడా చాలా ఎంత బాగుంటుందంటే అంత బాగా వస్తుంది. తర్వాత ఇది పండగ అయిపోయిన నెక్స్ట్ రోజైతే, అంటే ఇప్పుడు మనం ఏదన్నా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఎలా వస్తారు, మన చుట్టాలను పిలిస్తే వచ్చి స్వామివారికి కొంతమంది అదే అక్షంతలు వేసి దండం పెట్టుకున్నాక స్వామివారి ముందు ఎంతో కొంత దక్షిణ లాంటిది పెడతారు చూసారా. అలాగే సేమ్ ఇందులో కూడా జగన్నాథ స్వామి దగ్గరికి వచ్చి దండం పెట్టుకునేటప్పుడు తర్వాత వాళ్ళ కోరికలు తీర్చమని స్వామివారి ముందు ఎవరికి తోచినంత వాళ్ళు డబ్బులు పెడతారండి. అవన్నీ కూడా ఈ పండగ అయిపోయిన నెక్స్ట్ డే అంటే మరుసటి రోజు రాత్రికి సేమ్ అన్నీ కూడా ఆ కుండ అంతా ఖాళీ చేసి ఆ ప్రసాదం అంతా మొత్తం అందరికీ పంచేశాక అందులోని ఈ డబ్బులు మళ్ళీ దీపం వెలిగించి ధాన్యం దీపం జగన్నాథ స్వామికి దీపం వెలిగించి లోపల దీపం వెలిగించి ఆ కుండ లోపల ఈ అందరూ వేసిన దక్షిణ అవి కూడా లోపల పెట్టేస్తారండి. అది కొబ్బరికాయ అది కొట్టి పూజ చేసి మళ్ళీ దాన్ని నైటు రాత్రి అయ్యాక మా చిన్నాన్నలు చుట్టుపక్కల బంధువుల్ని అందరినీ పిలిచి మళ్ళీ దాన్ని అటక పైన పెట్టించాలి. మళ్ళీ అది వచ్చే సంవత్సరం పండగప్పుడే మళ్ళీ కిందకి దించుతారండి ఒక వారం రోజుల ముందు. అందులో వీళ్ళు వేసిన డబ్బు అంతా దాంతోపాటు మనం కూడా కొద్దిగా డబ్బులు కలిపి మళ్ళీ అదే పూజకి, స్వామివారి పూజకి అన్ని పూజా సామాగ్రి అంతా అదే డబ్బుతో కొనాలండి. అంత బాగా జరిగేది. ఓకేనండి, పరమాన్నం ఉడికిపోయింది కదా. నేను జగన్నాథ స్వామి గురించి చెప్తే బాగా ఎమోషనల్ అయిపోతాను. అదే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, యాలకుల పౌడర్ వేసుకోండి, యాలకుల పౌడర్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వేయించుకుందామండి. కొద్దిగా నెయ్యి వేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అందులోనే ఈ జీడిపప్పు కిస్మిస్ రెండు కూడా వేయించేసుకున్నాను. అయిపోయిందండి, దేవుడికి ప్రసాదం నైవేద్యం అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ వేయించేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళానండి పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి, మళ్ళీ వెళ్ళాలి. మా బాబుకి కూడా అదే పేరు పెట్టాను. సో ఫైనల్గా స్వీట్ రెడీ అయిపోయిందండి. జగన్నాథ స్వామివారి ప్రసాదం రెడీ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ కూడా పైన వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, అయిపోయిందండి. స్వామివారికని నైవేద్యం చేశాను, అదే వీడియోలో కూడా పెడదామని చేశానండి. నార్మల్గా అయితే ఇంట్లో కూడా ఇలాగే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాము, ఎందుకంటే నాకు పూజకి లేట్ అయిపోతుంది. బాయ్.